ఏలూరు స్థానిక అల్లూరి సీతారామరాజు స్టేడియంలో మార్నింగ్ వాకర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వెస్ట్ గోదావరి జిల్లా రెండు వందల ఒకటి జిల్లా governor M G F installation officer Shri Gunturi Ramaraju గారి అధ్యక్షతన అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కొల్లూరు కృష్ణమూర్తి, ఏలూరు నగరపాలక సంస్థ cooption member S M R Pedababu, A S R stadium D S D O Baddala Srinivasarao గారు పాల్గొన్నారు. ఈ సందర్భంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా శ్రీ పత్తిపాటి నాగ విఘ్నేశ్వరరావు, కార్యదర్శిగా విశ్వనాథ మాధవరావు, కోశాధికారి కొమ్మ నాగరాజు, ఉపాధ్యక్షులుగా జంపా సూర్యనారాయణ, పూడి రమేష్, నజీర్, గౌరవ అధ్యక్షులుగా S M Akbar, N Jagadeesan, S K Sattar, జాలివాకర్గా K Sambasivarao, సంయుక్త కార్యదర్శులుగా గొంతెన రామకృష్ణ, సోషల్ వర్కర్ అక్కింశెట్టి సాయిబాబా, ఏ అస్లాం, కార్యనిర్వహణ డైరెక్టర్లుచే అడ్వైజర్ కమిటీ వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ వాకర్స్ అందరూ నడవడం, పది మందిని నడిపించడం, అదేవిధంగా అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని తద్వారా పలు సేవా కార్యక్రమాలు చేయడం చాలా అభినందించదగిన విషయమని కొనియాడారు. నూతన కార్యవర్గ సభ్యులకు, వాకర్స్ సభ్యులకు, కార్యక్రమానికి విచ్చేసిన వివిధ ఆటల క్రీడాకారులకు, అధిక సంఖ్యలో పాల్గొన్న మహిళలకు అభినందనలు తెలుపుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
క్లియర్గా ఇది చేయాలి ఇది చేయాలని ఉంటా ఉంటది.
కరెక్టే, అంతే అంటాడు ఆయన.
కొత్త కార్యవర్గం వారు ప్రెసిడెంట్ సెక్రటరీ అంటించి వాళ్ళ డీటెయిల్స్ అన్ని పూర్తి చేసి వాటి గవర్నర్ గారు పంపిస్తే ఆ ఫోటోలతో వాళ్ళు వారికి వివరాలని గెజెట్ ఈ విధంగా నిన్నే.
శరీరానికి మనం ఏదైతే ఆహార రూపాన పౌష్టిక విలువైనటువంటి పౌష్టికాలు మనం పౌష్టిక ఆహార పదార్థాలు మన ఒంటికి ఎలాగా మనం అందించుకుంటామో అట్లాగే శరీరానికి కూడా ఒక గంట సేపు వ్యాయామం, అరగంట సేపు వ్యాయామం అందజేస్తే ఆ రోజు వాళ్ళ లైఫ్ అంతా బాగుంటుంది. మరి దాన్ని అందరూ కూడా అలవాటు చేసుకొని చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళు అందరూ కూడా అలవాటు చేసుకొని మరి మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ రోజున నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గం వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే గౌరవనీయులు పెద్దలు ఇప్పుడే చెప్పారు, ఈ అల్లూరి సీతారామ స్టేడియంకి అల్లూరి సీతారామరాజు స్టేడియంకి మరి సీతారామరాజు గారి విగ్రహం పెట్టాలని చెప్పి ప్రపోజల్ తీసుకొచ్చారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ. మరి యాక్చువల్గా మరి స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి స్టేడియము మరి ఏలూరు కార్పొరేషన్ పరంగా అట్లాగే గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, మరి వాళ్ళ సహకారంతో ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి స్టేడియం పెడతానికి మరి కార్పొరేషన్ పరంగా మేయర్ గారి ద్వారా, అట్లాగే గౌరవ కలెక్టర్ గారిని, ఈ స్పోర్ట్స్ అథారిటీ వారిని సంప్రదించడానికి గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు వారి సహకారంతో మరి ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పెడతానికి మరి మీ అందరితో పాటు నేను కూడా సహకరిస్తానని చెప్పి, అతి తొందరలోనే విగ్రహం పెట్టించేటట్టు నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి.
ఈ గ్రౌండ్ లో ఒక అల్లూరి సీతారాం విగ్రహం పెట్టాలని అనుకుంటున్నారు. పెద్దబాబు తెలుసో తెలియదు కానీ ఇదివరకు గతంలో కలిశాను. నేను ఇరవై ఏడు సంవత్సరాలు ఇక్కడే ఉన్నాను. నా యొక్క బ్రదరు ఏసీబీ డిఎస్గా పనిచేశారు. బాగా ఇరవై ఏడు సంవత్సరాలు అనుకూలంగా లోకల్ అందరూ తెలుసు. పెదబాబు సమక్షంలో, పెదబాబు ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అల్లూరి సీతారాం విగ్రహం ఈ అల్లూరి సీతారాం స్టేడియంలో పెట్టాలని, దానికి కావాల్సిన అనుమతులన్నీ మీరు ముందుండి నడిపించి ఆ యొక్క అనుమతులు తెప్పిస్తే మేము కొంతమంది దాతలతో కలిసి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాం. ఆ విగ్రహానికి కావాల్సిన ఖర్చులు అందరు దాతల దగ్గర వసూలు చేస్తాం. అనుమతులు ఇప్పించే బాధ్యత పూర్తిగా మీరు తీసుకుని విజయవంతంగా ఈ సంవత్సరమే మనం ఈ కార్యక్రమాన్ని ఒక విగ్రహం పెట్టించాడుగా మిమ్మల్ని ప్రయత్నించమని కోరుకుంటున్నాను.